Hi hello welcome to Maguva channel. ఇరవై నాలుగేళ్లు ప్రాణంగా పెంచుకున్న కొడుకు చనిపోయాడు. బిగ్ బాస్ ఎంట్రీపై కితకితలు హీరోయిన్ ఏమన్నారు? నార్త్ ఇండియాకు చెందిన గీతా సింగ్ లేడీ కమెడియన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల ఐదులో ఎవడి గోల వాడిదే సినిమాతో తెలుగు ఆడియన్స్ను పలకరించారు ఆమె. ఆ తరువాత కితకితలు సినిమాలో లీడ్ రోల్ పోషించి ఆడియన్స్ను అలరించింది. వీటితో పాటు ప్రేమాభిషేకం, దొంగల బండి, శశిరేఖ పరిణయం, ఆకాశ రామన్న, సీమ టపాకాయి, కెవ్వుకేక, కళ్యాణ వైభోగమే, రెడ్, జంబు జిలాని, సరైనోడు, ఈడో రకం ఆడో రకం, తెనాలి రామకృష్ణ తదితర హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు గీతా సింగ్. కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా దాదాపు యాభైకి పైగా సినిమాల్లో నటించిన ఆమె చాలా ఏళ్లుగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. సినిమాల సంగతి పక్కన పెడితే సుమారు రెండేళ్ల క్రితం గీతా సింగ్ ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె కుమారుడు రోడ్డు ప్రమాదంలో కన్నుమూశాడు. అసలు పెళ్ళే చేసుకోని గీతా సింగ్కు కుమారుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనుకుంటున్నారా? ఆమె తన సోదరుడి కుమారులను దత్తత తీసుకొని వారి బాగోగులను చూసుకుంటున్నారు. అయితే రెండేళ్ల క్రితం పెద్దబ్బాయి రోడ్డు ప్రమాదంలో కన్నుమూశాడు. ఇప్పుడిప్పుడే ఆ విషాదం నుంచి కోలుకుంటున్న ఆమె లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను పంచుకున్నారు. అలాగే బిగ్ బాస్ షోపై తన ఆసక్తిని వెల్లడించారు. ఇరవై నాలుగేళ్లు ప్రాణంగా పెంచుకున్న నా కుమారుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. తట్టుకోలేకపోయాను. అప్పుడు నా దగ్గర ఎవరూ లేరు. కనీసం తిన్నావా లేదా, ఎలా ఉన్నావ్ అని అడిగేవాళ్లే లేరు. నాకు నేనే ధైర్యం చెప్పుకొని బతికాను. ఇప్పుడిప్పుడే నెమ్మదిగా ఆ బాధ నుంచి బయటపడుతున్నాను. అన్నయ్య రెండో కొడుకును కూడా నేనే చూసుకుంటున్నాను. అలాగే కజిన్ అన్నయ్య కూతురు కూడా నా దగ్గరే పెరుగుతుంది. ఈ పిల్లల కోసమే నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నాను. చాలా మందిలాగే నాకు బిగ్ బాస్ షోకు వెళ్లాలనుంది. కానీ ఇంత పేరు తెచ్చుకున్న మమ్మల్ని వదిలేసి కొత్త వారినే కంటెస్టెంట్స్గా సెలెక్ట్ చేస్తున్నారు. బిగ్ బాస్ నైన్కి ఛాన్స్ వస్తే తప్పకుండా వెళ్తాను.
అయితే.
వెళ్ళినప్పుడు ఫస్ట్ నాగార్జునకు ముద్దు పెట్టాకే మాట్లాడతానని చెప్పుకొచ్చారు గీతా సింగ్. మరి ఈ లేడీ కామెడియన్ రిక్వెస్ట్ను నాగార్జున పరిగణలోకి తీసుకెళ్తారో లేదో చూడాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.